Hello hi ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మీరు చూస్తున్న చేపలు మరి మా బోటు మరి మరి వేటకెళ్ళి సుమారు పన్నెండు రోజులు మరి నీటలో ఉండి ఫ్రెండ్స్ మీ ఈరోజు అయితే వచ్చింది. మరి ఈరోజు వీడియో చేయాలని మరి ఆశతో మరి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి మా బోటులో పడ్డ చేపలన్నీ మీకు చూపిస్తాను ఒక్కొక్క చేప. మొదట మొట్టమొదటిగా మరి కింగ్ ఫిష్ అంటే కోనె చేపలు ఫ్రెండ్స్, కోనె చేపలు కూడా పడ్డాయి. తర్వాత కోనె చేపలు కాకుండా మరి నల్ల మట్టలు కూడా, గొర్రకొలు. చూడండి ఫ్రెండ్స్ చేపలన్నీ. ఇది సుమారు పన్నెండు రోజులు వేట చేసి వచ్చారు మరి మత్స్యకారులు. మరి డోర్ అంటే డోర్లోనూ ఐస్ పెడతారు ఫ్రెండ్స్. అంటే రోజుకి రెండు చేపలు మూడు చేపలు పడతాయి. అలాగే ఐస్ పెట్టి మొత్తాన్ని ఉజాబు తీస్తున్నారు. ఈరోజు మరి ఆప్షన్లో పట్టుకెళ్ళి అమ్మడానికి అన్ని చేపలన్నీ కలిపి ఫ్రెండ్స్. నల్లమట్టలు కూడా పడ్డాయి. అలాగే జీలం కూడా పడ్డది ఫ్రెండ్స్. ఇందులో నల్ల కింగ్ చేప కింగ్ ఫిష్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కింగ్ ఫిష్ జీలం చేపలు ఫ్రెండ్స్. మరి ఈ చేపలు సుమారు అయితే ఇప్పుడు కింగ్ ఫిష్ అయితే సుమారు కేజీ వచ్చి ఒక వెయ్యి రూపాయలు కొంటున్నారు ఫ్రెండ్స్. వెయ్యి రూపాయలు మరి రేటు మరి పలుకుతుంది కుంభాభిషేకం, కాకినాడ కుంభాభిషేకంలోను ఫ్రెండ్స్. చాలా మంచి రేటుకి మరి మరి సావుకారులు అయితే కొనడం జరుగుతుంది ఫ్రెండ్స్. మా మత్స్యకారుల కష్టానికి మరి ఈ చేపలు మరి ఫలితం వచ్చే మరి ఎంత వస్తాయో నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను ఫ్రెండ్స్. ఈ చేపలని అమ్మిన తర్వాత మీరు డబ్బు ఎంతకు వచ్చాయో, మరి ఎంత మరి ఖర్చు చేసుకుని వేటకెళ్ళారో, మరి తిరిగి ఎంత అయితే మాకు మిగిలిందో మొత్తం అంతా మీకు వీడియో చేస్తాను. చూడండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్ వీడియో. ఇప్పుడు కట్ చేయకూడదు, చేప ఇంకా తీస్తూనే ఉన్నారు. చాలా పెద్ద పెద్ద చేపలు ఫ్రెండ్స్. కింగ్ ఫిష్ ఒకటి సుమారు ఎనిమిది కేజీలు, ఏడు కేజీలు, పది కేజీలు కూడా చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. కింగ్ ఫిష్ మరి కింగ్ ఫిష్ అంటే మరి రాజుగారి చేపలు అంటారు. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. సుమారు కేజీ వచ్చి వెయ్యి రూపాయలు పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మరి ఆటో వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆటో వచ్చింది. ఇవన్నీ ఆటోలో వేసుకొని మరి కుంభాభిషేకం ఇక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మరి మూడు కిలోమీటర్లు మరి చేపలు పట్టుకెళ్ళి అక్కడ ఆప్షన్లో అమ్ముతాం ఫ్రెండ్స్. ప్రతి ఉదయం కుంభాభిషేకంలో మార్కెట్ జరుగుతుంది. ఆటోలు ఎక్కిస్తున్న ఫ్రెండ్స్. చూడండి చేపలు, చూడండి ఫ్రెండ్స్ ఒక్కొక్క చేప మరి చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేపలు ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.